చూస్తే బీఆర్ఎస్ MLA pilot Rohith Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏదో ఒక విధంగా తనను ఇబ్బంది పెట్టాలని బీజేపీ నేతలు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. తనపైకి ఈడీ, సీబీఐ, ఐటీలను ఉసిగొల్పుతున్నారని మండిపడ్డారు. ఏదోలా నందకుమార్ స్టేట్మెంట్ తీసుకుని తనను కేసులో ఇరికించాలని చూస్తున్నట్లుగా తెలిపారు. తనను ఎంత ఇబ్బంది పెట్టినా లొంగేదే లేదన్నారు పైలట్. బీజేపీ కుట్రల్ని తిప్పికొడతామన్నారు. ఈ కేసులో మనీ అనే వ్యవహారం లేదని, కానీ కేవలం బీజేపీ బండారం బయట పెట్టానన్న కారణంతోనే కక్షగట్టి ఈడీ, సీబీఐలను తన మీదకి పంపించారని ఆరోపించారు. ఈడీ విచారణకు ఇచ్చిన నోటీసులను ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేస్తానని రోహిత్ రెడ్డి తెలిపారు. ఈ కేసుపై నేడు హైకోర్టులో రోహిత్ రెడ్డి పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఈడీ నోటీసులు, నందకుమార్ కస్టడీపై రోహిత్ పిటిషన్ గురించి రోహిత్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించనున్నారు.
నన్ను ఏదో విధంగా లొంగపరుచుకోవాలి అనే ఉద్దేశంతో, నన్ను కానీ నా కుటుంబ సభ్యులను కానీ ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమ ఈ కార్యానికి శ్రీకారం చుట్టినట్టు మేము అనుకుంటా ఉన్నాం. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ కేసులో కంప్లైనెంట్ గా ఉన్న నన్ను పిలిచి విచారించడం జరిగింది. మరి ఎవరైనా కానీ అక్యూజ్లను ముందు పిలిచి విచారణ జరపడం అనేది మనకు అందరికీ తెలిసిన విషయం. మరి ఇక్కడ అటువంటి జరగకుండా ఇక్కడ ఉల్టా మరి కంప్లైంట్ పిలిచి విచారించడము అనేది ఒక విడ్డూరం అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇప్పుడు ఆ రెండు రోజులు నన్ను విచారించడము, ఈ అభిషేక్ పిలిచి విచారించడము, వాళ్ళు అనుకున్నది ఏది కూడా వాళ్ళకు అనుకున్నది అనుకున్నట్టు వాళ్ళకి జరగలేదు. ఇక ఇప్పుడు వాళ్ళు రూటు మార్చి రూటు మార్చి దీంట్లో ముఖ్య సూత్రధారుడైన నందకుమార్ని మేము విచారిస్తామని చెప్పి వాళ్ళు కోర్టుల ఒక అపీల్ దాఖలు చేయడం జరిగింది. ఈ అపీల్లో చాలా క్లియర్ గా అసలు ఈ కేసు ఏంటి, ఈ కేసులో ఉన్న సబ్స్టెన్స్ ఏంటి అనేది మరి వాళ్ళు ఈడీ డిపార్ట్మెంట్ వాళ్ళు హైకోర్టు మన లోవర్ కోర్టులో దాఖలు చేసిన అపీల్ కాపీ విచారణకు వాళ్ళకు అనుమతించాలని చెప్పి ఈ విచారణలో మాకు ఒక సమాచారం అందింది. మరి ఎట్లన్నా కానీ రోహిత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టాలంటే వాళ్ళు చేయలేకపోతున్నారు. కాబట్టి ఏదో విధంగా వాళ్ళకు అనుకూలంగా వాళ్లకు నచ్చినట్లుగా నందకుమార్ తోని స్టేట్మెంట్ తీసుకోవాలి. ఆ స్టేట్మెంట్ ద్వారా మరి నన్ను ఈ కేసులో ఇరికించాలనేది వాళ్ళ ప్లాన్ అని చెప్పి మాకు అందిన సమాచారం. ఇది ఎట్లుందంటే ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటా అని ఒక సామెత ఉంది. అంటే దొంగే దొంగ దొంగ అని అరిచి ఇతరులను కన్ఫ్యూజ్ చేసినట్టు ఈ బీజేపీల కథ ఉంది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఉషా అందిస్తారు. ఉషా, చెప్పండి, నేడు హైకోర్టులో అయితే ఈడీ నోటీసులు, అదేవిధంగా నందకుమార్ కస్టడీపై పిటిషన్ దాఖలు చేయనున్నారు రోహిత్ రెడ్డి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, ఎమ్మెల్యేల కొనుగోలు కేసు రోజుకో చోటు చేసుకుంటుంది. ఈ వ్యవహారం మొదటి నుంచి కూడా మొయినాబాద్ ఫామ్ హౌస్ బేస్ చేసుకొని జరిగినటువంటి ఈ వ్యవహారంలో ఇప్పటికే ముగ్గురు నిందితులు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. ముగ్గురు నిందితుల్లో ఇప్పటికే ఒకరు బెయిల్ పై బయటకు వెళ్లడం, మరో ఇద్దరికి బెయిల్ మంజూరు చేయకపోవడం, అలాగే నాటకీయ పరిణామాల మధ్య ఈ ఈ మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు మొత్తము నడుస్తుందనేసి తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే నిన్న చేసినటువంటి pilot rohit reddy ఏదైతే కంప్లైంట్ గా ఉన్నటువంటి pilot rohit reddy చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, నన్ను నా కుటుంబాన్ని భయపెట్టాలని బీజేపీ చూస్తోంది, బీజేపీ నా ఇమేజ్ ని డ్యామేజ్ చేయడానికి ఈ విధంగా వ్యవహరిస్తోంది, ఈడీ నా వ్యవహారంలో ఎందుకు ఎంటర్ అయిందన్న కోణంలోనే తాను ప్రస్తావించు ప్రస్తావిస్తూ వచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీసర్స్ కంప్లైంట్ గా ఉన్న నన్ను ఎలా విచారిస్తుంది అన్న కోణంలోనే ఈ రోజు హైకోర్టుని అప్రోచ్ అవుతాను, దీనికి సంబంధించి రిట్ పిటిషన్ దాఖలు చేసుకుంటాను అన్న కోణంలోనే తాను చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. బిఎల్ సంతోష్ అలాగే తుషార్ వీళ్ళు ఇంతవరకు కూడా సిట్ విచారణకు హాజరు కాలేదు. అలాంటిది నేను కంప్లైంట్ గా ఉన్న నన్ను ఈడీ ఎలా విచారిస్తుంది, నందకుమార్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని నన్ను మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ నేను ఈ ఈ వ్యవహారం మొత్తంలో కూడా ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారిని, అలాగే దీని వెనకాల ఉన్న వ్యక్తుల్ని కూడా ఖచ్చితంగా కూడా ఏదైతే జ్యుడిషియరీ కస్టడీలోకి తీసుకునే ప్రయత్నాలు అయితే చేస్తాను. ఈ దీనికి సంబంధించి ఈ రోజు హైకోర్టుని అప్రోచ్ అయ్యి రిట్ పిటిషన్ దాఖలు చేస్తాను అన్న కోణంలోనే నిన్న mla pilot rohit reddy పేర్కొనడం జరిగింది అని.
Right, thank you Usha.